ఇలాంటి వీటిల్లోనే గాసిప్స్లోనే అమరావతికి మీరు సివిల్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నారని.
నేను నేను చదివింది ఇంటర్మీడియట్ అండి, సివిల్ ఇంజనీరింగ్ పక్కన పెట్టండి.
సో అది కాదు.
కాదండి, అలా అలా కాదు. చంద్రబాబు నాయుడు గారు ఒకసారి మాట్లాడారు, ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు ఎలా కడుతున్నారు అనేది. చాలా అద్భుతంగా అనిపించింది ఆయన ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు. అందులో అసెంబ్లీ భవనానికి హైకోర్టుకి ఆ ఫసాడ్స్, ముందుండే ఫసాడ్స్ అందంగా ఉండేటట్టు మీరు ఏమన్నా ఇన్పుట్స్ ఇవ్వండి అని అన్నారు. నేనేమి ఇస్తానండి అసలు, నా నాకేమొచ్చు, నా నాకేం రాదంటే అలా కాదు, మీరు వచ్చి కలుస్తారు ఒకసారి, మా వాళ్ళు వచ్చి కలుస్తారు ఒకసారి మాట్లాడండి అన్నారు. వచ్చారు నారాయణ గారు, ఆయన సెక్రటరీ గారు వాళ్ళు వచ్చారు. ఒక గంట సేపు కూర్చున్నామండి. అందులో నలభై ఐదు నిమిషాల పాటు నేను ఎందుకు పని చేయనో చెప్పాను, నాకేమి రాదు ఎందుకు రాదో చెప్పానండి. తర్వాత మాహిష్మతి మేము కన్స్ట్రక్ట్ చేసిన దాంట్లో, ఆ డిజైన్ చేసిన దాంట్లో మేము ఏ ఫిలాసఫీ ఫాలో అయ్యామో చెప్పాను.
Okay.
Not the designs itself, each and everything. ఇప్పుడు అక్కడ పిరమిడ్ ఉంది, ఆ పిరమిడ్ని కట్టడానికి ఒక ఒక రీజన్ ఉంటుందండి. జస్ట్ ఒక డిజైన్ పెట్టేసి ఇది ఇది కాదు. మాహిష్మతిలో అంతా హైరార్కీ ఉంటుంది. రాజు, రాజు తర్వాత ప్రధానమంత్రి, తర్వాత సైన్యాధ్యక్షుడు, తర్వాత మంత్రులు, తర్వాత హైరార్కీ అంతా స్ట్రిక్ట్గా ఫాలో అవుతారండి. సో అది అది రిప్రజెంట్ చేయడానికి కూడా మన క్లియర్ కట్గా మా కొరనేషన్ అది జరిగినప్పుడు కింద స్థాయిలో కింద స్థాయి మంత్రులు ఉంటారు, తర్వాత పై స్థాయి మంత్రులు ఉంటారు, తర్వాత సైన్యాధ్యక్షుడు, తర్వాత మా ప్రధానమంత్రి, అందరికన్నా పైన రాజు ఉంటాడు. అలా representation, everything has a representation.
Okay.
చెప్పాను కదండి ముందు రాసుకున్నాం అని చెప్పి, బిహైండ్ స్టోరీస్ రాసుకున్నప్పుడు అన్నీ రాసుకున్నాం. మాహిష్మతిలో ఏ పంటలు పండుతాయి, ఏ మినరల్స్ వాడతారు, ఏ రా గ్రానైట్ దొరుకుద్ది, మెటల్ ఎక్కువ దొరుకుద్ది. సో కన్స్ట్రక్షన్ అంతా చూస్తే గ్రానైట్ కన్స్ట్రక్షన్, మెటల్ కన్స్ట్రక్షన్స్తో ఉంటాయి. అలా
ఎంత చదివారండి మీరు. మీరు హిస్టరీలో బాగా
బాగా పూరండి. హిస్టరీ అంటే ఇష్టం కానీ నాకు డేట్లు ఏం గుర్తుండవు. బట్ అలా ప్రతి దానికి రాసుకున్నామండి కూర్చొని, ఒక బైబిల్, దానికి బైబిల్ అని పేరు పెట్టుకొని ఆర్ట్ డైరెక్టర్కి ఇచ్చినప్పుడు వాళ్ళకి అది అది ఇచ్చేవాళ్ళం.
కరెక్ట్.
సో ఏ మెటీరియల్స్ వాడాలి, ఎలా వాడాలి అంటే ఇదంతా రాకీ ఏరియా కాబట్టి పెద్ద పెద్ద కట్టొచ్చు, పెద్ద పెద్ద కట్టడాలు కట్టొచ్చు. బ్లాక్ సాయిల్ ఉంటే పెద్ద పెద్ద కట్టడాలు కట్టలేము. అలా ఎవ్రీథింగ్ అంతా చేసుకొని చేస్తాం. సో వాళ్ళు వచ్చినప్పుడు మేము ఇది ఎక్స్ప్లెయిన్ చేశాను, ఇలా చేసామండి మేము, సో ఈ ఫిలాసఫీని వాడాం, సేమ్ అదే పని దానికి కూడా చేయండి అని అడిగారు. ఈ ఫిలాసఫీ ఏదైతే ఉందో, సో మనది పీపుల్స్ క్యాపిటల్, అమరావతి అనేది పీపుల్స్ క్యాపిటల్, ఆ ఫిలాసఫీని దానికి అప్లై దానికి అప్లై చేయండి అని అడిగారు. ఆ పని అయితే చేస్తాను అన్నానండి. సో ఉపయోగపడితే వెల్ అండ్ గుడ్, లేదంటే లేదు.
డెఫినెట్లీ.